అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. Breaking news అయితే మనం చూస్తున్నాం. చాలా రోజుల నుంచి అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ ఫోర్ ఫలితాలు అనేటువంటి కొద్దిసేపటి క్రితమే మనకు రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ చేస్తే పైనే మనకు కనిపిస్తుందండి, group four services nineteen oblique two thousand twenty two అనేటువంటిది నోటిఫికేషన్ నెంబర్ కూడా మెన్షన్ చేశాడు. ఇక్కడ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోవడానికి దీనిపైన మీరు క్లిక్ చేసింది అనుకోండి, ఈ రకంగా మనకు డౌన్లోడ్ అయిపోద్ది. ఇక్కడ చూసుకుంటే ఈ రకంగా మీ యొక్క మొబైల్ ఫోన్లో రైట్ సైడ్ డౌన్లోడ్ సింబల్ ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ పీడిఎఫ్ రీడర్లో మీరు డైరెక్ట్గా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ సెర్చ్ చేసింది అనుకోండి, డైరెక్ట్గా మీకు అక్కడ చూపిస్తుంది. మీకు సంబంధించి ఏ సర్వీస్ అనేటువంటిది అలాట్ అయింది అనేటువంటి అంశానికి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా మనం అయితే చూడొచ్చు. ఇది ఒక మనకు ఒక గ్రూప్స్లో వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన యొక్క గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి ఉంటాయి. వాటికి సంబంధించిన దానిలో షేర్ చేస్తాను. డైరెక్ట్గా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలామంది ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ మర్చిపోయి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు, మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీరు అఫీషియల్ వెబ్సైట్ ఇది ఓపెన్ చేసిన వెంటనే టీజీపీఎస్సీకి సంబంధించి వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వెబ్సైట్ అనేటువంటిది కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ రకంగా మనకు దీనికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలక్షన్కి సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది ఇక్కడ మనకు కనిపిస్తుంది. దాని తర్వాత ఇక్కడ చూడండి, మన యొక్క హాల్ టికెట్ నంబర్ అనేటువంటిది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ know your hall ticket number అనేది ఉన్నది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించిన నోటిఫికేషన్ అడుగుతుంది. Nineteen by two thousand twenty two కదా, దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది మీరు ఎంటర్ చేసుకోండి. ఈ రకంగా గ్రూప్ ఫోర్ సర్వీసెస్. దాని తర్వాత మీకు సంబంధించిన టీజీపీఎస్సీ ఐడి అనేటువంటిది ఉంటుంది కదా, ఆ ఐడి ఎంటర్ చేసేసి ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎంటర్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మీకు సంబంధించినటువంటి క్యాప్చా కోడ్ పైన ఉన్నటువంటి ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొడితే మీకు డైరెక్ట్గా దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది వస్తుంది. దాని ద్వారా కూడా మీరు సులభంగా చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మొన్ననే మనం చూసాం, రెగ్యులర్గా మార్నింగ్ న్యూస్లో ఈ అంశాలను మనం కవర్ చేస్తూనే ఉన్నాం. గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు గుడ్ న్యూస్, గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు శుభవార్త చెప్పిందని మొన్న చూసాం కదా. పద్నాలుగు నుంచి అన్నారు కదా, పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు విజయోత్సవాలకు సంబంధించి మనకు దానికి సంబంధించి ప్రజా విజయోత్సవాలు నిర్వహిస్తామని, అందులో భాగంగా గ్రూప్ ఫోర్కు ఎంపికైనటువంటి వారికి నియామక పత్రాలు అందజేస్తామని డిప్యూటీ సీఎం గారు చెప్పారు కదా, దాని ప్రకారంగానే దానికి అనుగుణంగానే ఇక్కడ మనకు ఫలితాలు అనేటువంటివి వచ్చేసాయి. అదే రోజు మార్నింగ్ న్యూస్లో చెప్పాను, డిప్యూటీ సీఎం గారే స్వయానా చెప్పినారు అంటే నార్మల్గా కనుక్కోకుండా చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మనం రెగ్యులర్గా ఇస్తున్నటువంటి అప్డేట్స్ అనేటువంటివి ఈ రకంగా జరుగుతున్నాయి. కాబట్టి డీఎస్సీ నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా క్యాలెండర్ ప్రకారంగా వస్తుంది. ఆల్రెడీ టెట్ నోటిఫికేషన్ వచ్చింది, అప్లికేషన్ల ప్రక్రియ అనేటువంటి జరుగుతూనే ఉన్నది. జనవరిలో ఎగ్జామ్స్ జరుగుతాయి, ఫిబ్రవరిలో మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. డిఎస్సికి సంబంధించి కూడా ఖాళీల సేకరణ అనేటువంటి జరుగుతున్నది. మొన్ననే మమ్మల్ని అందరినీ కూడా క్యాడర్ స్ట్రెంత్ అనేటువంటిది అడిగారు. ఏ స్కూల్లో ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంత స్ట్రెంత్ ఉంది అనేటువంటి అంశం పైన కూడా లెక్కలు అనేటువంటివి తీస్తున్నారు. కాబట్టి విద్యాశాఖ అధికారులు ఖచ్చితంగా డీఎస్సీ అభ్యర్థులు కూడా అలర్ట్గా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్లో నిమగ్నం అవ్వండి. ఎంతసేపు మన యొక్క సిలబస్ కంప్లీట్ చేసామా, దానిపైన ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేసామా, దాని తర్వాత అందులో చేసినటువంటి తప్పుల్ని రెక్టిఫై చేసుకున్న తర్వాత మళ్ళీ అవి రిపీట్ కాకుండా చూసుకున్నామా అనేటువంటి అంశాలపైన మాత్రమే మీరు ఫోకస్ చేయండి ఇక్కడ. ఎందుకంటే ఉద్యోగాలకు సంబంధించిన అంశాలపైన అయితే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే చిత్తశుద్ధితో ఉన్నది. ఆ అంశాలు అయితే మనకు రెగ్యులర్గా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక వస్తుందా లేదా అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టి మీ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా గ్రూప్ ఫోర్కు సంబంధించిన అప్డేట్ అయితే చూసాం. ఇలాంటి అప్డేట్స్ అనేటువంటివి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. బాయ్, టేక్ కేర్, జై హింద్.